గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో కూసున్న అక్కలకు వందనాలమ్మో గుజి మల్లె పూలో. గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో కళాకారులందరి వందనాలయ్యో గుజి మల్లె పూలో. ఆహా గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో స్టేజి మీద కూసున్న పెద్దలందరికీ గుజి మల్లె పూలో. గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో వచ్చిన వాళ్ళకు వందనాలయ్యో గుజి మల్లె పూలో. ఇట్లా ఇంకా ఈ పాట చాలా ఉంది, ఇది పాడుతూనే మా అన్న
జై తెలంగాణ. తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు.
జోహార్ జోహార్.
సూటిగా కనిపించే సూపాలెవ్వరివే సూవియో. తెలంగాణ కొరకమరులైన వీరుల గురుతమ్మో సువియో. తెలంగాణ కొరకమరులైన వీరుల గురుతమ్మో సువియో. పోరులో అమరులైన అక్క ఎవరమ్మో సువియో. మలిదశ పోరులో అమరులైన అక్కాలెవరమ్మో సువియో. మలిదశ పోరుల ముక్కాలైన అక్క లలితక్క సువియో.
మలిదశ ముక్కాలైన పెళ్లి లలితక్క దువ్వియో. వీరవనితమ్మో దువ్వియో. వీరవనితమ్మో దువ్వియో. అగ్నికి ఆహుతి అయిన అమరుడు ఎవ్వరే దువ్వియో. సూర్యుడు ఎవ్వారే దువ్వియో. అమరుడు అమరుడు శ్రీకాంత,
చారి అమరుడు శ్రీకాంత.
అమరుడు శ్రీకాంత, చంద్రుడు శ్రీరంగ దువ్వియో. అగ్నికి ఆహుతి అయిన అమరుడు ఎవ్వాలే దువ్వియో.
ఎస్ అరవింద్ సారు, ఆ, మన అధ్యక్షురాలు పద్మ, సునీత, ఆ, అంజలి మేడం, ఆ, ప్రసాద్ గారు, రామిరెడ్డి అన్న, భద్ర సోమన్న కూడా వచ్చినట్టు కనపడ్డారు. ప్రజానాట్య ప్రజానాట్య మండలి వాళ్ళు, ఎలక్ట్రీషియన్ వాళ్లకు, మీడియా వాళ్లకు, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరి వాళ్ళందరికీ మన తెలంగాణ ఉద్యమకారులు మహిళా సమాఖ్య తరఫున ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, అది చేసినాము ఇది చేసినామని చెప్పేదే మనం చెప్పేదానికంటే ముఖ్యంగా మనం ఏం చెయ్యాలి తర్వాత. మనకి మంచి మంచి ఇంజన్లు ఉన్నారు, మంచి టైగర్లు ఉన్నారు మనకంటే ముందు. వీళ్ళందరూ మన గురించి పోరాటం చేసి మన వాళ్ళందరికీ దూరం అయిపోయినారు. మనం చేయాల్సిన పని అంటూ ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు నడిచిన అడుగు జాడలలో మనం పోవాలి. మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు టైం ఇచ్చినప్పుడు మనం వాళ్ళ బాటలో మనం నడుచుకుంటూ మనం టైం తీసుకొని మన గవర్నమెంట్ తోటి మనం ఏది సాధించుకోవాలి దానికి మనము పోరాటం చెయ్యాలి, టైం ఇవ్వాలని చెప్పని అనేసి నేను కోరుకుంటున్నా. మళ్ళీ ఇంకొక సంగతి అమ్మ, నేను ఒకటి చెప్తా, సారీ మీరందరూ ఏమనుకున్నా పర్వాలేదు. ఇన్ని డబ్బులు ఇంత టైం తీసుకొని ఇంత దూరము ఎక్కడెక్కడి నుంచో రప్పించి ఇన్ని భోజనాల ఖర్చు, కరెంటు ఖర్చు, మీడియా వాళ్ళు ఇంత ఖర్చు పెట్టి మనం స-, మా సమావేశం జరుపుకున్నప్పుడు ఒక్కరోజు మనం నోటికి తాళం వేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. రోజు మాట్లాడుకుంటూనే ఉంటాం ఇంట్లో, ఫోన్ వచ్చినప్పుడు బయట పోయి మాట్లాడండి. మన బంగారం పోవచ్చు, బ్యాగులు పోవచ్చు, ఫోన్లు పోవచ్చు. మనకంటే పై అధికారులు ఉన్నారు, వాళ్ళు ఏదో సాల్వ్ చేస్తారు మన ప్రాబ్లము. కానీ పదే పదే చెప్తుంటే కూడా మీరు చాలా అల్లరి చేస్తున్నారు కదా, నాకు కూడా చెప్పాలంటే కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మీలో నేను కూడా ఒక ఆమెనే. కొంచెం సేపు మనము చేసుకొని ఇలాంటి టైం మళ్ళీ మనకు రాదు అసలు. మనకు కొన్ని లక్షలు పెట్టినా కూడా మన జీవితం మళ్ళీ ముందుకు రాదు, మనకు టైం కూడా రాదు. మేము మస్తు పోరాడినాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అడ్డగుట్ట మాది, నా పేరు వెంకటలక్ష్మి. అడ్డగుట్టలో గుడిసెలు వేసినప్పుడు ఒక్క గుడిసెతోటి ఇప్పుడు కొన్ని వేల గుడిసెలు ఉన్నాయి. ప్రతి పోరాటంలో, ప్రతి రోడ్డు మీద, ప్రతి లారీ కింద, ప్రతి మోరీలో, బస్ కింద, పోలీస్ స్టేషన్లో మేమే ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు నలభై సంవత్సరాల నుంచి ఎస్ఆర్ గిరి సార్ ఎట్లా పోతున్నారో, ఇంజన్ పోతే నలభై డబ్బాలను లాక్కెళ్తుంది కదా, అదేవిధంగా సార్ ఎటు వెళితే ఆయనతోటే మేము ఏ పార్టీ రాని, ఏ కష్టం రాని, సుఖం రాని తనతోటే పోయి ఈ రోజు మేము ఈ స్టేజ్ మీద ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాము చెప్పనంటే ఆయన పెట్టింది మాకు. మాకు ఏది ఇల్లు, మాకు ఒక బిల్డింగ్ లేకున్నా పర్వాలేదు, మాకు బంగారం లేకున్నా పర్వాలేదు, మాలో ఒక ఒక క్వైట్నెస్, ఒక డీసెంట్ మాట్లాడడము, ఒక పద్ధతి, పెద్దవాళ్ళతో కలవడము. అది మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది మనకి కాంగ్రెస్, టిఆర్ తెలంగాణ వాళ్ళైతే ఏది చేయలేదు, ఏదో కొంచెం కొంచెం చేస్తే లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనము అడుగు పెట్టినాం, ఇత్తనం వేసినాం, కొంచెం మొలకొచ్చింది. అది మొలకొస్తే నీళ్లు పోస్తే ఎట్లా అది పూలు పూస్తుంది, కాయలు కాస్తుంది, మనం తింటామన్న ఆశతోటి వాళ్ళు ఇచ్చిన టయానికి మనం టైం ఇచ్చి, మనం పాటించి, మనం ఈ పోరాటాలు చేసి మనం ఎన్నో సాధించుకునేటివి ఉన్నాయి. దయచేసి నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మానీయుల్లారా, దండము మాదిన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదొల్ల దండాలు మానీయుల్లారా, అందుకోండి పేదొల్ల దండాలు మానీయుల్లారా. ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమాయి, పోరు ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమాయి. గుండెలల్లో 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 నిలిసిపోతీరా మానీయుల్లారా, చుక్కలాయి వెలిగిపోయినరా మానీయుల్లారా, చుక్కలాయి వెలిగిపోయినరా మహనీయుల్లారా, చుక్కలాయి వెలిగిపోయినరా మహనీయుల్లారా, దండము మాసిన బంధులకు మహనీయుల్లారా, దండము మాసిన బంధులకు మహనీయుల్లారా, అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా, అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా. పువ్వులల్లో పువ్వులాయి మంచి మల్లె పువ్వులాయి, మంచి మల్లె పువ్వులాయి, మంచి మల్లె పువ్వులాయి, పువ్వులల్లో పువ్వులాయి మంచి మల్లె పువ్వులాయి, మంచి మల్లె పువ్వులాయి, మంచి మల్లె పువ్వులాయి, చక్కనైన తెలివితోటి హక్కులన్నీ వెలుగు తీసి, హక్కులన్నీ వెలుగు తీసి, హక్కులన్నీ వెలికి తీసి, చక్కనైన తెలివితోటి హక్కులన్నీ వెలుగు తీసి, హక్కులన్నీ వెలుగు తీసి, హక్కులన్నీ వెలికి తీసి, జ్యోతిరావు పునాదియే వేసినావు, పునాదియే వేసినావు.
అలంకరించిన ఉద్యమకారుల రథసారథులు అన్నలందరికీ నాకు పాదాభివందనాలు, ఉద్యమాభివందనాలు. అలాగే అక్కలు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు పద్మ, నేను ఖమ్మం నుంచి వచ్చా. నేను హ్యూమన్ రైట్స్లో నేషనల్ రైట్స్ ప్రెసిడెంట్ని, అలాగే మానవాహనాల్లో వైస్ ప్రెసిడెంట్ని నేషనల్కి. నిన్న నేను కొంచెం నాకు లేటుగా అవ్వడానికి కారణం నేను ఒక ఇంపార్టెంట్ మీటింగు, అది అది ఎందుకు అంటే అట్టడుగున ఉన్న వర్గాలన్నింటినీ కొంతమంది లిస్టు తయారు చేయమని ఢిల్లీ నుంచి నాకు ఒక న్యూస్ వస్తే, ఇద్దరు లాయర్లు వస్తే దానికి మన పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో దాన్ని తయారు చేసే విషయంలో నాలుగింటి వరకు నేను అక్కడ ఉండటం జరిగింది. అందుకే లేట్ జరిగింది. కానీ నేను వచ్చేసరికి ఒంటి గంట అట్లా అయింది. సార్ వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ అసలు ఎంత కంగారు పడ్డారంటే, ఇంత బాగా ఇంత మంచి ప్రోగ్రాన్ని చేసి ఆడపిల్లలు ఎలా వస్తున్నారని ప్రతి ఒక్కరికి పేరు పేరున వీళ్ళు వీళ్ళకి నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒంటి గంట టైంలో కూడా అన్నం పెట్టిన అన్నదాత, ఆ దాతకు ఒకసారి అందరికీ ప్రతి ఒక్కరు కూడా క్లాప్ కొట్టాలి. ఎందుకంటే అందరూ పడుకున్నారు అలసిపోయి, ఒక్కరు ఎవరు వచ్చినా కానీ అందరినీ రిసీవ్ చేసుకుంది. మీడియా మిత్రులకైతే ఇక్కడ ఇక్కడ ఈ డయాస్ని ఏర్పాటు చేసి అసలు శిక్షణ తరగతులు, శిక్షణ తరగతులు అంటే మనం చేసిన కార్యక్రమాన్ని మనం గుర్తు చేసుకుని మన తెలంగాణ వచ్చింది, తెలంగాణ పోరాటం కోసం మనం ఎంతో కృషి చేసాం. ఆ ఆ కృషిని తెలంగాణ వచ్చిన తర్వాత మర్చిపోయాం. మా ఒక మహనీయుడి వెనకాల ఒక మహిళ ఉంటుంది. ఆ మహిళ అంబేద్కర్ భార్య కూడా అలాగే వాళ్ళని ముందుకి అంబేద్కర్ని ఎలా అయితే ముందుకు పంపించి మనకి ఇన్ని హక్కులు సాధించడానికి మనం ముందుకు వచ్చామో, అలాగే మీ మన మహిళలంతా ఉండబట్టే సార్లు అందరూ ఇస్త్రీ మడతతో కూర్చుని ఉన్నారు. మన కృషి కూడా ఉంది దీని వెనక. మేము లేకపోతే మీరు లేరు సార్. ఎందుకంటే మీరు జైలుకు పోయి వచ్చినా, మీరు ఎక్కడ ఉద్యమాలు చేసి వచ్చినా మేము వెనకాల నుండి సపోర్ట్ చేసి మేము ముందుకు నడిపించి మమ్మల్ని ఈ రోజున ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినందుకు, ఫస్ట్ శిక్షణ తరగతులు పెట్టినందుకు సార్కి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను ఇక్కడ వచ్చిన కార్యక్రమానికి.
నేను తాగలేదు.
ఎందుకంటే ఎప్పుడు వంటలు చేసుకుంటూ ఇంట్లో కూర్చోవడమా? తెలంగాణ వచ్చింది, సాధించేసాం, అయిపోయింది. కానీ నిజంగా వచ్చిందా రాలేదా? మనం గుండెల మీద చేసుకుని చెప్పండి, తెలంగాణ వచ్చిందా? వస్తే మన బతుకులు బాగుపడతాయి అనుకున్నాం, మన పిల్లల బతుకులు బాగుపడతాయి అనుకున్నాం, ఆంధ్ర వాళ్ళని పంపిస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం, మన నీళ్ళు వస్తాయి అనుకున్నాం, మన నిధులు వస్తాయి అనుకున్నాం, ఆ, నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది అనుకున్నాం, మనకి రాకపోయినా మా పిల్లలకి వస్తుంది అనుకుని రోడ్ల మీద ఎన్నో అగచాట్లు పడి తిండి లేక నిద్ర లేక పేపర్లు వేసుకొని పడుకున్న రోజులు ఉన్నాయి. కానీ ఎవరికైనా ఉద్యోగాలు వచ్చాయా? ఎవరికైనా అసలు ఉద్యమం, మనం పంట పండించింది ఎవరు, పంట కోసింది ఎవరు, దాన్ని కుప్ప నూర్చింది ఎవరు, వంట చేసింది ఎవరు, తినేది ఎవరు? కరెక్ట్గా మీరు చెప్పండి, తినేది ఎవరు? మన దాకా వచ్చేసరికి మన పొయ్యి రాజిచ్చి వంట చేసుకుని అన్ని చేసేసరికి మూత తీసుకొని వాళ్ళు వండుకొని మనం వండి పెడితే వాళ్ళు తింటున్నారు. అంటే
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఏం లేదు.
అంటే ఒకసారి మీరు భోజనాలు ఆపాలి ప్లీజ్, ఎందుకంటే ఇది శిక్షణ తరగతులు, మన నాలెడ్జ్ పెంచుకోవడానికి ఇక్కడికి వచ్చాం మనం.
భోజనాలు కాదు, ఓన్లీ భోజనాలు కాదు, ఓన్లీ టీ టీ వాళ్ళు ఇస్తారు.
అయినా కానీ.